Hi friends, welcome to Khan Properties Nellore. ఈరోజైతే మీ అందరి కోసం ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ తీసుకొచ్చామండి. సెమీ కమర్షియల్ ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ వచ్చేసి టోటల్గా బాడుగులు వచ్చే ప్రాపర్టీ అనమాట. మాకు బాడుగులు కావాలి, బాడుగులు రావాలి, లోన్ రావాలి, ప్రాపర్టీ బాగుండాలి, మెయిన్ రోడ్కి దగ్గరగా ఉండాలి, టౌన్ లిమిట్స్లో ఉండాలనుకుంటారు కదా, వాళ్ళకైతే ఇది మంచి ప్రాపర్టీ అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మన నెల్లూరు విఆర్సి సెంటర్ నుండి వన్ కిలోమీటర్ దూరంలో ఉందన్నమాట. మన నెల్లూరు టౌన్ నడిబొడ్డులో మంచి ప్రైమ్ ఏరియాలో టౌన్ లిమిట్స్లో ఉండేటువంటి ప్రాపర్టీ అనమాట. ఈ ప్రాపర్టీ మనకి బాగా రెంట్లు వస్తున్నాయి ఫ్రెండ్స్. కింద పైన ఆ పైన దానిపైన కూడా బాగా బాడుగులు వస్తున్నాయి. ఓన్లీ రెంటల్ పర్పస్ ప్రాపర్టీ అండి ఇది. మార్కెట్ వాల్యూ అయితే ఈ ప్రాపర్టీ ఇది కోటి ఇరవై నుంచి కోటి ముప్పై లక్షల దాకా ఉంది. కానీ కస్టమరు ఈ ప్రాపర్టీ మీద లోన్ ఉంది. ఆ లోన్ కొంచెం ఎక్కువ అయిపోవడం వల్ల వాళ్ళకు కొంచెం పర్సనల్ వేరే రీజన్స్ వల్ల ప్రాపర్టీ ఇది అమ్ముతున్నారు. ఈ ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి కస్టమర్ మనకి డైరెక్ట్గా ఎనభై ఐదు లక్షలు చెప్తున్నారు. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తామంటే రేటు కూడా మీరే మాట్లాడుకోవచ్చు అండి. మిమ్మల్ని డైరెక్ట్గా ఓనర్ దగ్గర మాట్లాడిస్తాము. మంచి ప్రాపర్టీ, రెంటల్ వచ్చేటువంటి ప్రాపర్టీ, నెలకి ముప్పై వేల నుంచి ముప్పై ఐదు వేల రూపాయలు బాడుగులు వచ్చే ప్రాపర్టీ అండి. చాలా స్ట్రాంగ్ బిల్డింగు. ఈ ఏరియాలో ఒక అంకణం ఆరు లక్షల దాకా ఉంది. అంకణం ఆరు లక్షలు పెట్టి మీరు స్థలం కొనుక్కొని ఇంత పెద్ద బిల్డింగ్ కట్టాలంటే చాలా అయిపోద్ది. కానీ కస్టమర్ అయితే కొంచెం డబ్బులు అవసరం కారణంగా మనకి ఈ ప్రాపర్టీ రీజనబుల్ ప్రైస్లో ఎయిటీ ఫైవ్ ల్యాక్స్కి ఇస్తామంటున్నారు. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తామంటే రేటు కూడా తగ్గిస్తామని చెప్తా ఉన్నారు వాళ్ళు. మంచి ప్రాపర్టీ, లోన్లో ఉంది, లోన్లో ఉండేటువంటి ప్రాపర్టీ అన్నమాట. మీరు కావాలంటే ఈ లోన్ని కూడా మీ పేరు మీద మార్చుకొని మిగతాది కంటిన్యూ చేసుకోవచ్చు, లేదా సేమ్ బ్యాంక్లో మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ముందుగా మీకు చెప్పాల్సింది ఏంటంటే, మేము ఈ ప్రాపర్టీ పెట్టిన తర్వాత మళ్ళీ మాకు పోటీగా ఉండేవాళ్ళు చిన్న చిన్న యూట్యూబర్లు కావాలని మమ్మల్ని దెబ్బతీయడానికి ఈ ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళి వీడియో తీసి దీన్ని కావాలని రేట్ తగ్గించి కూడా పెట్టొచ్చు, ఏదైనా చెప్పొచ్చు. అవన్నీ నమ్మబాకండి. డైరెక్ట్గా ఓనర్ చెప్పిన రేటే మేము పెడతాము. ఓనర్లు ఒక్కోసారి ఒకసారి ఒక్కోసారి ఒకలాగుంటారండి. కాసేపు ఒక మాట మాట్లాడతారు, తర్వాత ఇంకో మాట మాట్లాడతారు, ఒక రేట్ చెప్తారు, మళ్ళీ ఇంకో రేట్ చెప్తారు. ఓనర్లు కరెక్ట్గా లేనప్పుడు మేమేం చేస్తామండి. మొన్న కూడా బీవీ నగర్లో ఒక ప్రాపర్టీ ఓనరు మాకేమో యాభై ఐదు లక్షలు అరవై లక్షలు చెప్పాడు, వేరే వాళ్ళకేమో యాభై లక్షలు చెప్పాడు. దానివల్ల వాళ్ళు తగ్గించి పెట్టుండొచ్చు, మేము ఎక్కువ పెట్టుండొచ్చు, అంతేగాని వేరేది ఏం లేదు ఇక్కడ. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే డైరెక్ట్గా ఓనర్తోనే మాట్లాడిస్తామండి. మంచి ప్రాపర్టీ, రెంటల్ ఇన్కమ్ వచ్చేటువంటి ప్రాపర్టీ ఇది, టౌన్లో ఉంది. ఎవరైనా సరే రెంట్లు వచ్చే ప్రాపర్టీ కావాలంటే దీన్ని తీసుకోవచ్చు. ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ ఏం ఫిక్స్డ్ ఏం కాదు. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తామంటే రేటు కూడా తగ్గిస్తామంటున్నారు వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా దగ్గర ఇలాంటి ప్రాపర్టీస్ ఇంకా చాలా ఉన్నాయి. స్టార్టింగ్ పది లక్షల నుండి పది కోట్ల వరకు ప్రాపర్టీస్ మన దగ్గర ఉన్నాయి. ఇండివిజువల్ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఓపెన్ ప్లాట్స్ కానీ, పొలాలు కూడా ఉన్నాయండి రోడ్డుకి.
మీకు ఎవరికైనా తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ కావాలంటే మా నెంబర్కి కాల్ చేయండి. లేదా మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కూడా మీరు మా నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకో వీడియోలో నెక్స్ట్ ప్రాపర్టీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.